అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే చూపెడతాను. మనం చూసే రోడ్డు వచ్చేసి బైపాస్ రోడ్ అండి. ఈ బైపాస్ రోడ్డు ఇటు ముందుకెళ్తే మనం ఎన్టీఆర్ సర్కిల్కి వెళ్తాం, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే బస్ స్టాండ్కి వెళ్తాం. దీనికి దగ్గరలో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి ఉందండి. మనకి ఆ కనపడేది చెన్నై షాపింగ్ మాల్ అండి. కొత్తగా ఇక్కడికి మార్చారు ఇల్లందు క్రాస్ రోడ్ నుంచి ఆ జూమ్ చేసిన దగ్గర. ఈ రోడ్డుకి జస్ట్ ఒక మూడో ఫ్లాటో నాలుగో ఫ్లాట్ అవుతుందండి అపార్ట్మెంట్ ఫ్లాటు. ఆ ఫ్లాట్ గురించి అయితే నేను క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోడ్డుకి జస్ట్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే అండి. మనం చూసే అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి ఇదేనండి. మొత్తం వుడ్ వర్క్ చేసి ఉన్న అపార్ట్మెంట్ ఇది. ఇందులో అయితే మొత్తం ఒక 4 ఫ్లాట్లు అయితే సేల్కి ఉన్నాయి. మనం చూసేది వచ్చేసి 1400 స్క్వేర్ ఫీట్లు అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్లే ఉంటాయి, మొత్తం 8 ఫ్లాట్లే ఉంటాయి ఇందులో. మనం చూసేది ప్రజెంట్ వచ్చేసి హాలు. ఇక్కడ మనకి అన్ని యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒకసారి మొత్తం చూసుకోవచ్చు క్లియర్ కట్గా. అక్కడ మనకి ఎదురు కనపడేది టీవీ యూనిట్ అండి. వుడ్ వర్క్ తోటే చేయించారు. ఫ్లాట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి తీసుకున్నా తీసుకోపోయినా వీడియో అయితే చూడండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరికన్నా ఫార్వర్డ్ అయితే చేయండి. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. సపరేట్గా పూజ గది అనేది కూడా ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. క్లియర్ కట్గా బీరువా టైప్ ఉన్నది పూజ గది అండి అది సపరేట్గా. మొత్తం అక్కడ స్టవ్ పాయింట్, కింద సెల్ఫ్లు, మొత్తం వుడ్ వర్క్ తోటే చేశారండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వాష్ ఏరియా. కిచెన్లో నుంచి మనకి వాష్ ఏరియాకి ప్రొవైడ్ చేశారండి దారి. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం 1400 స్క్వేర్ ఫీట్లు అండి. దీని ప్రైస్ వచ్చేసి 76 లక్షలు అయితే చెప్తున్నారు. మన బైపాస్ రోడ్డుకి, కొత్త బస్ స్టాండ్కి, చెన్నై షాపింగ్ మాల్కి చాలా దగ్గరగా ఉంటుంది. మన రోడ్డు నుంచి కరెక్ట్గా 4వ ఫ్లాట్ అవుతుందండి. చాలా బాగుంది. స్లైడింగ్ డోర్స్ కూడా ఇచ్చారండి. కబోర్డ్స్ చేసినప్పుడు చూసుకోవచ్చు మనకి స్లైడింగ్ డోర్స్. ఇందులో ఉన్నది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి, చూసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది ఈ బెడ్రూము.
నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షను. మెయిన్లీ రోడ్డుకు దగ్గర అండి, మనకి ఏది కావాలన్నా కానీ దొరుకుతాయి. అది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు క్లియర్గా. దీంట్లో 2 బాల్కనీలు అయితే ప్రొవైడ్ చేశారండి. ఒకటి వాష్ ఏరియా వైపు వచ్చింది, ఇంకోటి వచ్చి సెకండ్ బెడ్రూమ్లో కూడా బాల్కనీ అనేది వచ్చిందండి. సెకండ్ బెడ్రూమ్లో ఉన్న వుడ్ వర్క్ అండి, అది చూసుకోవచ్చు క్లియర్గా. ఇందులో మనకి స్లైడింగ్ డోర్ ఒకటి ప్రొవైడ్ చేశారండి, బాల్కనీలో కూర్చొని టైం పాస్కి అట్లా కూర్చోటానికి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందండి.